Welcome to Super T V news బులెటిన్లో details చూద్దాం. గాంధీభవన్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య మీడియా సమావేశం. గత తొమ్మిదిన్నరేండ్ల టీఆర్ఎస్ పాలనలో గొల్ల కురుములు తీవ్ర అన్యాయానికి గురి కావడం జరిగింది. పద్దెనిమిది శాతం ఉన్న గొల్ల కురుములను గత ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. గొల్ల కురుములకు గొర్రెలిచ్చి వాళ్ళని సామాజికంగా ఆర్థికంగా ఎదగకుండా చేసే ప్రయత్నం బీఆర్ఎస్ kcr పాలనలో జరిగింది. గొల్ల కురుముల కుటుంబాలలో ఎంతో మంది యువతి యువకులు డిగ్రీలు పీజీలు పూర్తి చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం వేచి చూస్తున్నారు. ఈ కార్పొరేషన్ ఏర్పాట్లు చేసినట్లయితే చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకు గాని ఆర్థికంగా వెనుకబడిన పేదవాళ్లకు గాని తమ జీవితంలో ముందుకు పోవడానికి కార్పొరేషన్ తోడ్పడుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ కార్పొరేషన్ ఏర్పాటుపై త్వరగా నిర్ణయం తీసుకుని గొల్ల కురుముల జీవితాలలో వెలుగులు నింపాలని ఈ సందర్భంగా కోరుతున్నామని బీర్ల ఐలయ్య అన్నారు.
జరిగింది. అదే కాకుండా ఎలక్షన్ల సమయంలో గొల్ల కుర్మల కోసం కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామన్నాడు. ఆ నమ్మకంతో తెలంగాణలో పద్దెనిమిది పర్సెంట్ ఉన్నటువంటి గొల్ల కుర్మలు నూటికి ఎనభై శాతం కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది. దాంతో తెలంగాణలో ఇలా గొల్ల కుర్మలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. దాంతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా మళ్ళీ మా గొల్ల కుర్మలను మా యువ నాయకుడు అనిల్ కుమార్ రెడ్డి కూడా రాజ్యసభ ఇవ్వడం, అనిల్ కుమార్ యాదవ్కు రాజ్యసభ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి ఎలక్షన్ సమయంలో ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే విధంగా మొన్న మా మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కలవడం కూడా జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఈ రెండు మూడు రోజులనే గొల్ల కురుమల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది, జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు గొల్ల కురుమలకు విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వస్తాయి కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సాంఘిక బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట నిలబెట్టుకునే పార్టీ కాబట్టి గొల్ల కురుమలు కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా తొంభై శాతం ఇలా ఓట్లేసి ఇలా మళ్ళీ కూడా రేపు పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల్లో, అన్ని పార్లమెంట్ స్థలాల్లో స్థానాల్లో కూడా గొల్ల కురుమలు కాంగ్రెస్ పార్టీకి భారీ విజయానికి తోడ్పడాలని, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకునే పార్టీ కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఇద్దరు కూడా ఈ రెండు మూడు రోజులనే మా గొల్ల కురుమల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. రేపు ఏదొచ్చినా గొల్ల కురుమలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి గొల్ల కురుమలకు ఇప్పటికే పెద్దపీట వేసింది. ఆ పెద్దపీటతోటే కాంగ్రెస్ పార్టీతోటే గొల్ల కురుమలు ముడి ముడిపడి ఉంటారని చెప్పి అతి త్వరలోనే.